వికలాంగులు, వృద్ధుల సౌకర్యార్థం వీల్ చైర్లు విరాళం అందజేశారు. Tirupati railway station main gate వద్ద శనివారం ఉదయం స్పర్శ ఆసుపత్రి అధినేత డాక్టర్ హరిబాబు 3 వీల్ చైర్లను శ్రీ బాలాజీ రైల్వే లైసెన్స్డ్ కూలీ పోర్టర్స్ సంఘ గౌరవాధ్యక్షుడు కుప్పాల గిరిధర్ కుమార్ సమక్షంలో రైల్వే కూలీ పోర్టర్లకు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా గౌరవాధ్యక్షులు కుప్పాల గిరిధర్ కుమార్, డాక్టర్ హరిబాబులు మాట్లాడుతూ ప్రతినిత్యం Tirupati కి వేలాది మంది భక్తులు, యాత్రికులు వస్తుంటారని, వారిలో వికలాంగులు, వృద్ధుల సౌకర్యార్థం వీల్ చైర్లను అందించడం ద్వారా వారు రైలు వద్దకు సునాయాసంగా వెళ్లే అవకాశం ఉంటుందన్నారు. రైల్వే పోర్టర్లు, కూలీలు ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్లో వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారికి అందుబాటులో ఉండి వీల్ చైర్ల ద్వారా రైలు వద్దకు తీసుకెళ్లాలని సూచించారు. అదేవిధంగా వీల్ చైర్లు కావాల్సిన వారికి రైల్వే పోర్టర్, కూలీ సంఘంలోని వారి ఫోన్ నెంబర్లను బోర్డుపై రాసి అందుబాటులో ఉంచాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ రైల్వే లైసెన్స్డ్ కూలీ పోర్టర్స్ సంఘం అధ్యక్షుడు షణ్ముగరెడ్డి, కార్యదర్శి ఓబుల్ రెడ్డి, ఆంజనేయులు, కుమార్, గోవిందరాజులు తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఏదో లాస్ట్ టైం మన మీటింగ్ జరిగినప్పుడు ఒకటే ఉందన్నారు. మన ఓబుల్ రెడ్డి ఏమో అప్రోచ్ అయ్యి సారు డొనేట్ చేయడం ఇంత శుభపరిణామం. దీన్ని ప్రాపర్గా కూలి పోర్టర్స్ కూడా ప్రాపర్గా యూజ్ చేస్తూ వికలాంగులకి, వయోవృద్ధులకి ఉపయోగపడే విధంగా దాన్ని ఇచ్చేసి దాన్ని ఏదైనా ఒక ప్లేస్లో ప్రొక్యూర్ చేసి నైట్ టైమ్స్ అంటే ఎట్లా అంటే అట్లా ఇవ్వకుండా దానికి కీస్ పెట్టుకొని దానికి ఏదైనా కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టి పెట్టడం, ఎక్కడన్నా 2-3 చోట్ల కమర్షియల్ ఇన్స్పెక్టర్ అయితేనే సిటిఐ కానీ వీల్ చైర్ అవైలబుల్ అని చెప్పి పెడుతూ దాని కాంటాక్ట్ నెంబర్ ఒక 2 నెంబర్లు పెట్టి పెడితే వచ్చే వాళ్ళకి తెలుస్తుంది, ఇది వీల్ చైర్ ఎక్కడుందో తెలియదు, వాళ్ళు తెలియకుండా ఇబ్బంది పడకుండా మెయిన్ ఎంట్రీ పాయింట్లో ఆ విధంగా పెట్టి ఇది చేస్తూ.
కూలీ పోర్టర్స్ గౌరవ అధ్యక్షులు మరియు అందరు సభ్యులకి, అధ్యక్షులు, కార్యదర్శి సభ్యులందరికీ నా యొక్క నమస్కారము. ఓపుల్ రెడ్డి ముందు నుంచే నాకు పరిచయం, దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైన నాకు ఒక బంధువు కంటే ఎక్కువ. ఈ విధంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము. హాస్పిటల్ ఇది రైల్వే స్టేషన్ దగ్గర వికలాంగులు రావడానికి మా కూలీ పోర్టర్స్కి ఇబ్బంది అవుతా ఉంది. షిఫ్టింగ్కి అంటే నాకు 2 వీల్ చైర్స్ కావాలన్నారు. సార్ దాన్నే ఉంది ఓపుల్ రెడ్డి, నేను పంపిస్తాను, నేను కూడా ఏం అవసరం లేదంటే ఈరోజు పట్టుపట్టు నన్ను పిలిపించడం జరిగింది. మాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించినందుకు మీ కూలీ పోర్టర్స్ తరఫున నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా హాస్పిటల్ తరఫున కానీ నా తరఫున కానీ పర్సనల్గా మనకి ఏదైనా సమస్యలు ఉన్నా నా వంతు నేను కృషి చేస్తానని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.